రేపే సుబ్రహ్మణ్య షష్టి. ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. శివుడి రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు ఇలా అనేక పేర్లతో పిలువబడుతున్నాడు. దీపావళి పండుగ తర్వాత జరిగే ఉత్సవం ఇది. దీనిని స్కందషష్ఠి అని పిలుస్తారు. సుబ్రహ్మణ్యేశ్వరుడు జన్మించిన రోజును ఈ పండుగగా జరుపుకుంటారు. ముఖ్యంగా తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయాలు, కుమారస్వామి వారి దేవాలయాలు గల ప్రతి చోట ఈ పండుగను విశేషంగా జరుపుకుంటారు. మరి ఎంతో విశేషమైన ఈ రోజు పొరపాటున ఆడవాళ్లు ఇంట్లో ఈ కూర వండినా లేక తిన్నా అష్టకష్టాలు పడతారని, దోషాలు తగులుతాయని మన పెద్దలు చెబుతున్నారు. ఈ రోజు ఏ కూరను వండకూడదో అలాగే తినకూడదో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. ఓం తత్పురుషాయ విద్మహి మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. వివాహానికి అడ్డంకులు, పిల్లలకు సంబంధించిన సమస్యలు, జాతకంలో కుజదోషం వల్ల వివాహం కానివారు, కాలసర్పదోషం వెంటాడుతున్నవారు సుబ్రహ్మణ్యుని పూజిస్తే ఆ దోషాల నుండి విముక్తి లభిస్తుంది. శివుడి రెండవ కుమారుడైన కుమారస్వామి సుబ్రహ్మణ్యుడు, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ ఇలా రకరకాల పేర్లతో ఆయన్ని పిలుస్తారు. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్టి అని పిలుస్తారు. దీనిని చంపాషష్ఠి, ప్రవరషష్ఠి, తమిళంలో స్కందషష్ఠి అని అంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. శివుడు ఒకసారి ధ్యానంలో ఉండగా మన్మధుడు ఆటంకం కలిగించాడు. తీవ్రమైన ఆగ్రహంతో మూడో కన్ను తెరిచి మన్మధుణ్ణి భస్మం చేశాడు పరమేశ్వరుడు. అదే సమయంలో శంకరుని నుండి గొప్ప తేజస్సు బయటికి వస్తుంది. ఆ తేజస్సును అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజాన్ని గంగానదిలో విడిచిపెడతాడు అగ్ని. ఆ సమయంలో నదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృత్తికల దేవతల గర్భంలోకి ప్రవేశిస్తుంది ఆ తేజస్సు. రుద్రతేజాన్ని వారు భరించలేక పక్కనే ఉన్న పొదల్లో విసర్జిస్తారు. ఆ పొదల నుంచి ఆరు ముఖాల తేజస్సుతో బాలుడు ఉద్భవించాడు. ఆ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతుడిగా కైలాసానికి తీసుకువెళ్లారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయుడు అని, ఆరు ముఖాలు కలవాడు అయినందున షణ్ముఖుడు అని, కార్తికేయుడు అని, గౌరీశంకరుల పుత్రుడు అవడం వలన కుమారస్వామిగా పిలుస్తారు.
కారణ జన్ముడైన ఈ బాలుణ్ణి పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు దేవతల సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించి ఆయుధాలు ఇచ్చి తారకాసుర సంహారం చేయిస్తారు. సుబ్రహ్మణ్యుడికి ఉన్న 6 ముఖాలు ఇవే. మొదటిది మయూర వాహనాన్ని అధిరోహించి కేళీ విలాసాన్ని ప్రదర్శించే ముఖం. రెండవది పరమేశ్వరుడితో జ్ఞాన చర్చలు జరిపే ముఖం. మూడవది సూర్యుడు అనే రాక్షసుణ్ణి వధించిన స్వరూపానికి ఉన్న ముఖం. నాలుగవది శరణు కోరిన వారిని సంరక్షించే ముఖం. ఐదవది శూలాయుధ పాణి అయి వీరుడిగా ప్రస్ఫుటమయ్యే ముఖం. ఆరవది లౌకిక సంపదల్ని అందించే ముఖం. వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామివారి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకుంటే సంతానానికి సంబంధించిన ఇబ్బందులు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించిన, అష్టకం చదువుకున్న కష్టాలు తీరి స్వామివారి అనుగ్రహం లభిస్తుంది. నాగుల చవితి, నాగపంచమి రోజు పుట్టల్లో పాలు పోయలేకపోయిన వారు సుబ్రహ్మణ్య షష్టి రోజు పుట్టలో పాలు పోసి నువ్వులు బెల్లంతో చేసిన చిమ్మిలి, బియ్యపిండితో చేసిన చలిమిడి నైవేద్యంగా సమర్పిస్తే అన్ని శుభాలే జరుగుతాయి. మంచి సంతానం కలగాలి అన్నా, ఆర్థిక సమస్యలు తీరాలి అనుకున్నా, కోర్టు విషయాలలో విజయం సాధించాలి అనుకున్నా, విద్యార్థులకు మందబుద్ధి తొలగి జ్ఞానం రావాలి అన్నా సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించాలి. సుబ్రహ్మణ్య షష్టి నాడు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారం తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యస్వామి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగ రూపాల లాంటివి అక్కడ సమర్పించాలి. బ్రహ్మచారి అయిన బ్రాహ్మణుణ్ణి ఇంటికి పిలిచి సుబ్రహ్మణ్యస్వామి స్వరూపంగా భావించి భోజనం పెట్టి తాంబూలం ఇవ్వడం ఉత్తమం. తనను భక్తితో కొలిచిన వారికి నాయకత్వ సిద్ధి, విజయప్రాప్తి, వ్యాధి నివారణ, సంతాన లాభం, భూప్రాప్తి శీఘ్రంగా సిద్ధింపచేస్తాడు ఆ సుబ్రహ్మణ్యుడు. శరవణ భవ అనే 6 అక్షరాల నామమంత్రాన్ని పఠించడం, జపించడం కూడా మంచి ఫలితాలను ప్రసాదిస్తుంది. మార్గశిర షష్ఠి నాడే చంపాషష్ఠి, ప్రణవషష్ఠి లాంటి వ్రతాలు కూడా చేయాలని వ్రత గ్రంథాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ ఆహారం తీసుకోకుండా తడిబట్టలతో సుబ్రహ్మణ్యుడి ఆలయానికి వెళ్ళి పువ్వులు, పళ్ళు, పడగల లాంటి రూపాలను సమర్పించాలి. ఇదంతా నాగపూజకు సంబంధించింది. పురాణాలలో సుబ్రహ్మణ్యుడు వివాహితుడిగా కనిపిస్తాడు. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యుడి కళ్యాణం ఈ రోజే చేయడం మనకు కనిపిస్తుంది.
అయితే కొంతమంది వివాహం కాకముందు బ్రహ్మచారిగా ఉన్న సుబ్రహ్మణ్యస్వామి మూర్తిని ఆరాధించే పద్ధతి కూడా ఉంది. ఈ పద్ధతిలో భాగంగానే ఈ రోజున బ్రహ్మచారికి కొన్ని ప్రాంతాలలో ముగ్గురు లేదా ఐదుగురు బ్రహ్మచారులకు పూజ చేయడం, వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి గౌరవించడం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలలో షష్ఠి నాడు ఉపవాసం ఉండి మరుసటి సప్తమి నాడు బ్రహ్మచారి బ్రాహ్మణుడికి భోజనం పెట్టడం కూడా ఆనవాయితీ. తమిళ ప్రాంతంలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తుంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవడమే దీనిలోని ప్రధానాంశం. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనో పాలతోనో నింపుతారు. కావడి పంచదారతోనో పాలతోనో అనేది మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ బాగా ప్రసిద్ధికెక్కింది. సుబ్రహ్మణ్య షష్టి వెళ్ళగానే వానలు కూడా వెనక్కు తగ్గుతాయని కొందరి నమ్మకం. ఆ విధంగా వానలు తగ్గాక చేసుకోవలసిన పనులను చేసుకోవడానికి అనువైన కాలంగా రైతులు భావిస్తారు. సుబ్రహ్మణ్య ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం ప్రజల్లో ప్రచారంలో ఉంది. ఉపవాసం ఉండి సర్పమంత్రాన్ని ఈ రోజున దీక్షగా చేస్తే మళ్లీ సంవత్సరం వరకు గొప్ప శక్తితో అది పనిచేస్తూ ఉంటుందని కూడా ఒక నమ్మకం. ఈ వ్రత విధిలోని దానాలే సమాధానం చెబుతుంటాయి. మార్గశిర మాసం అంటే చలి పులిగా మారి పీకు తినే మాసం. ఈ మాసంలో చలి బాధలు తోటివారు పడకుండా చూడమనే సందేశమిస్తుంది ఈ వ్రతం. అందుకే కంబళ్ళు, దుప్పట్లు లాంటివి వ్రతంలో భాగంగా దానం చేయాలని పెద్దలు చెబుతూ ఉంటారు. మరి ఎంతో విశేషమైన సుబ్రహ్మణ్య షష్టి రోజు ఇంట్లో ఆడవాళ్ళు ఏ కూరను వండకూడదో అలాగే తినకూడదు అంటే, ఈరోజు పొరపాటున కూడా మీ ఇంట్లో కోడిగుడ్డు, పొట్లకాయ, అలాగే ములక్కాయ ఈ మూడు కూరల్లో ఏ కూర తిన్నా లేదా వండినా దరిద్రం కలుగుతుంది, అష్టకష్టాలు అనుభవించాల్సి ఉంటుంది. కాబట్టి పొట్లకాయ, కోడిగుడ్డు, ములక్కాయ ఈ మూడు కూరలను అస్సలు మీ ఇంట్లో వండకండి. అలాగే వీటితో పాటు మాంసాహారాన్ని అస్సలు వండకండి, అలాగే తినకండి. ఈరోజు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని నిత్య పూజాదికాలు పూర్తి చేసుకోండి. ఆ తర్వాత పూజా మందిరంలో పీఠముంచి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచండి. ఆ వస్త్రం మీద 6 ముఖాలు కలిగిన సుబ్రహ్మణ్యుడి చిత్రపటాన్ని ఉంచండి.
ఒకవేళ చిత్రపటం లేకపోతే సుబ్రహ్మణ్యుడు ఆయుధాన్ని ధరించిన ఫోటో అయినా ఉంచండి. ఆ ఫోటోకి గంధం, కుంకుమ బొట్లు పెట్టండి. ఆ తర్వాత ఫోటో ఎదురుగా వెండి ప్రమిదను ఉంచండి. వెండి ప్రమిద లేకపోతే మట్టి ప్రమిదైనా పెట్టవచ్చు. కింద రావి ఆకు కానీ లేదా తమలపాకు కానీ లేదా ప్లేటు కానీ ఉంచి ఆ ప్రమిదలో 6 ఒత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఆ 6 ఒత్తులు స్వామివారి 6 ముఖాలకు సంకేతం. లేదంటే నవగ్రహాల్లో కుజుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్యుడు కాబట్టి కుజుడికి సంకేతంగా 9 ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించండి. తరువాత సుబ్రహ్మణ్యుడికి ఇష్టమైన మందార పూలతో పూజ చేయండి. అవి అందుబాటులో లేకుంటే ఎర్ర గులాబీలు, కుంకుమ కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ స్వామివారి 108 నామాలు చదువుతూ పూజ చేసుకోండి. తరువాత కర్పూరహారతి ఇచ్చి వడపప్పు, పానకం, కందిపప్పుతో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించండి. ఇవేవీ పెట్టలేని వారు దానిమ్మ గింజలనైనా నైవేద్యంగా పెట్టవచ్చు. సుబ్రహ్మణ్య షష్టి రోజు స్వామికి అభిషేకం చేస్తే సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఇందుకోసం సుబ్రహ్మణ్యుడి విగ్రహం ఉన్నవారు ఇంట్లో అభిషేకం చేసుకోవచ్చు. లేనివారు గుడికి వెళ్ళి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసంపదలు లభిస్తాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. తేనెతో అభిషేకం చేస్తే కళారంగంలో విజయం సాధిస్తారు. ఆవు నెయ్యితో అభిషేకం చేస్తే అన్ని రకాలైన ఆకస్మిక సమస్యలు తొలగిపోతాయి. ఇక పంచదారతో అభిషేకం చేస్తే సమస్త కష్టాలు తీరిపోతాయి. అలాగే అప్పులతో ఇబ్బంది పడేవారు బియ్యపిండితో అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే స్వామివారికి గరిక కలిగిన నీటితో అభిషేకం చేస్తే పోగొట్టుకున్న ధన కనక వస్తువాహన ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో లేదా దేవాలయంలో అభిషేకం చేయలేని వారు ఇంట్లోని సుబ్రహ్మణ్యేశ్వరుడి ఫోటోలోని పాదాల వద్ద మీ జాతక చక్రాన్ని ఉంచి ఎర్ర పువ్వులతో పూజించండి. ఇలా చేస్తే ఎన్ని దోషాలైనా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్య షష్టి రోజున సుబ్రహ్మణ్య అష్టకం చదివినా లేదా విన్నా సంపూర్ణంగా సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలిగి దోషాలన్నీ తొలగిపోతాయి. సకల శుభాలు కలుగుతాయి.